8.2 రేటింగ్తో విమర్శకుల ప్రశంసలు అందుకున్న తమిళ క్రైమ్ థ్రిల్లర్ సినిమా సరెండర్ ఓటీటీలోకి అడుగుపెడుతోంది. పోలీసులు, గ్యాంగ్స్టర్ల మధ్య సాగే ఉద్రిక్త కథానకం ప్రేక్షకులను అలరించనుంది. తమిళ క్రైమ్ థ్రిల్లర్ మూవీ సరెండర్. ఈ సినిమా ఆగస్టు 1న థియేటర్లలో రిలీజైంది. నెల రోజుల తర్వాత ఇప్పుడీ మూవీ డిజిటల్ ప్రీమియర్కు సిద్ధమైంది. పోలీసులు, గ్యాంగ్స్టర్ మధ్యలో ఎలక్షన్స్ రచ్చ చుట్టూ తిరిగే సినిమా ఇది. దీనికి ఐఎండీబీలో 8.2 రేటింగ్ నమోదు కావడం విశేషం. తమిళ క్రైమ్ థ్రిల్లర్ మూవీ సరెండర్ ఓటీటీలోకి వచ్చేస్తోంది. గురువారం నుంచి ఈ సినిమాను స్ట్రీమింగ్ చేయనున్నట్లు సన్నెక్ట్స్ ఓటీటీ మంగళవారం వెల్లడించింది. ఓ సాధువులాంటి పోలీసు, ఓ క్రూరమైన గ్యాంగ్స్టర్, మరో మూడో వ్యక్తి ఢీకొన్నప్పుడు గందరగోళం మొదలవుతుంది. సరెండర్ సెప్టెంబర్ 4 నుంచి సన్నెక్ట్స్లో అనే క్యాప్షన్తో ఆ ఓటీటీ ట్వీట్ చేసింది. ఈ సందర్భంగా మూవీకి సంబంధించిన చిన్న టీజర్ను కూడా ట్వీట్కు జత చేసింది. సరెండర్ ఆగస్టు 1న థియేటర్లలో రిలీజైన తమిళ క్రైమ్ థ్రిల్లర్ మూవీ. ఈ సినిమాను గౌతమ్ గణపతి డైరెక్ట్ చేశాడు. అతనికి ఇదే తొలి సినిమా. ఇందులో దర్శన్, లాల్, సుజిత్ శంకర్ లాంటి వాళ్లు నటించారు. ఈ మూవీకి మిక్స్డ్ రివ్యూలు వచ్చాయి. ఎన్నికల సీజన్ నేపథ్యంలో ఓ గ్యాంగ్స్టర్, ఓ పోలీసు బృందం తలపడతారు. 5 రోజుల పాటు వీళ్ల మధ్య ఫైట్ సాగుతుంది. దాని ప్రభావం ఎన్నికలపై ఎంతవరకు ఉంటుంది? ఆ తర్వాత ఏం జరిగిందన్నది ఈ సరెండర్ సినిమాలో చూడొచ్చు. అయితే ఈ మూవీకి ఐఎండీబీలో మాత్రం 8.2 రేటింగ్ రావడం విశేషం. ఈ మధ్యకాలంలో ఓటీటీల్లో తమిళ సినిమాలకు మంచి రెస్పాన్స్ వస్తున్న నేపథ్యంలో ఈ సరెండర్ ఏం చేస్తుందన్నది చూడాలి. గురువారం నుంచి సన్నెక్ట్స్ ఓటీటీలో చూడొచ్చు. తమిళ సినిమా ప్రేక్షకులకు సరెండర్ సినిమా మంచి వినోదాన్ని అందిస్తుందని ఆశిద్దాం. 8.2 రేటింగ్ దీనికి నిదర్శనం.